9TV డిజిటల్కి స్వాగతం. అనకాపల్లిలో గొలుగొండ మండలం 7గురు విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డులు ప్రదానం. మండలంలో 6గురు అమ్మాయిలకు షైనింగ్ అవార్డ్స్. గొలుగొండ మండలానికి చెందిన 7గురు విద్యార్థులు సోమవారం అనకాపల్లిలో జరిగిన కార్యక్రమంలో షైనింగ్ స్టార్ అవార్డులను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర చేతుల మీదుగా ఈ అవార్డులు ప్రదానం చేయబడ్డాయి. అవార్డు గ్రహీతల్లో గొలుగొండ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుండి గారా జాన్ దుర్గా బాలాజీ, గుండుపాల హై స్కూల్ నుండి మండల టాపర్గా నిలిచిన వానపల్లి గౌతమి, ఏఎల్పురం హై స్కూల్ నుండి చిద్దాబత్తులు రమ్య, కొలగాన దుర్గా, కందులు వెంకట పద్మ, ఉప్పులూరు వనీష, గొలుగొండ కేజీబీవీ ఇంటర్మీడియట్ విద్యార్థిని అపర్ణతో జిల్లా స్థాయి ఉన్నతాధికారులు చేతుల మీదుగా ప్రశంసా పత్రం మోడల్తో పాటు 20,000 రూపాయల చెక్కు అందజేశారు. విద్యారంగంలో విశేష కృషి చేసిన ఈ విద్యార్థులను మంత్రి కొల్లు రవీంద్ర ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమం విద్యార్థులకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుందని, ఈ స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలో విద్యార్థుల పోటీపడి ఉత్తమ ప్రతిభ కనబరుస్తారని వివిధ స్కూళ్లు ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, జిల్లా విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించుమా.
ఆద్యంతరహిత ఎరల వశ గణపతికి.
భగ్న నిమగ్న వర సద్గుణ.